చేపలు ఉంటేస్తా సార్ తెచ్చిన తర్వాత మన షాప్ ఉంటుంది వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని స్టాప్ పెట్టుకుంటారు మా బాబు దగ్గర చేపలు కొనుకొని ఐస్ పెట్టుకుని పట్టణం దేవి బాగుంది సేవకొలం అయితే సేవకాలం నేను ఎక్కడ బాగుంటే అక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా నేను వేసుకుంటా వేసుకొని ఒక టన్నయ్య బెల్డ్ పెట్టి పంపిస్తాను నాకు కొద్దిగా బాక్స్లు ఎక్కువ ఉంటే సరిపడ అంటే నువ్వు రీట్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు ఉన్నారు ఒక పది మంది పది మంది ఉన్నారు ఈ బాక్సులు గెస్టులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే మార్కెట్కు వాళ్ళు ఎక్కడికి వస్తారా మీరు పంపిస్తాం అక్కడ మేమే వెళ్తాం ఎక్కడే పోతారో మేము శ్రీకాకుళం శ్రీకాకుళం గిస్తాపట్నము ఫోన్లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే మీకు వేకెన్సీ చేసుకొని మీరే వెళ్తారు నేనే అక్కడ పోయి మళ్ళా చేసి మళ్ళీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేస్లో ఎంత ఎన్ని సార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం పోట్లు ఊర్లో

అరే హ్ అది ఎప్పుడ్రా మళ్ళో బిట్ సార్ బిట్నే బిట్ చేస్తారు మన ఇవేని వో డీజిల్ ఇంజన్స్ వారగానే కదా అదే అదే మెకానిక్స్ కదా సార్ అంటే ఇన్ని స్పీడ్ కోసక తక్కువ అలా యాకక సెలెబల్ పట్టున సార్ అది సర్కోకోల గుంతల సరే అది ఆకక సెలెబందై కొడ వల్ల ఇన్ని ఓపెన్ చేసి అక్కడ పని చేస్తుర వల్లా